గజ్వేల్ ప్రజ్ఞాపూర్ చౌరస్తా వద్ద దుద్దెడ టోల్ ప్లాజా అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపరాదని, సీటు బెల్ట్ ధరించాలని, అనుమతించిన వేగంలోనే వాహనాలు నడపాలని, ఇంధనం ఆదా చేయాలనే ఉద్దేశంతో రాంగ్ రూట్లో వాహనాలు నడపవద్దని, జీబ్రా గీతలు ఉన్నపైనే రోడ్డును దాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో patrolling incharge Venkatareddy, P R O Srinivas, helper Zaheer, pilot హరీష్లు పాల్గొన్నారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు అని చెప్పేసి దాని మీద వన్ ఇయర్కి ఒకసారి మనం మీటింగ్ కండక్ట్ చేస్తాము.
మధ్యలో కరెక్ట్ చెప్పాను.
దానిలో భాగంగా ఈరోజు మీతోటి కండక్ట్ చేయడం జరిగింది.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
ఎవరో ఒకరు మాట్లాడు.
రాజీవ్ రాజీవ్ రహదారి భద్రతా వారోత్సవాలలో మాసోత్సవాలలో ఈరోజు ప్రజ్ఞాపూర్ ఆటో స్టాండ్ వద్ద నిర్వహించడం జరిగింది.
ఒకటి ఒకటి
ఆటో డ్రైవర్ అన్నలకు ఏం చెప్పే చెప్పేది ఏంటంటే, మన యూనిఫామ్, ఇంకొకటి ఇండికేటర్సు, మితి మన ఆటోకు ఎక్కువ మందిని ఎక్కించుకోకుండా దానికి ఎంత సరిపడేంత మందిని ఎక్కించుకొని ఆటోలు నడపవలెను.
ట్రాఫిక్.
హెల్మెట్ లేని వా బైక్దారులు హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్టు.